ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడూ కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. చూసే ముందు ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారాగా ఏంటంటే మన సాయి సందేశాలు అంటే మన సాయిబాబా అందరివాడి ఛానల్ వీడియోస్ అన్నీ కూడా యూట్యూబ్ అనేది ఇంకొంతమంది భక్తులకి రీచ్ అయ్యేలాగా షేర్ చేస్తుంది. కాబట్టి మీ సపోర్ట్ అనేది ఎంతో అవసరమండి. అలాగే మీరు లైక్ చేసే దాన్ని బట్టి నేను ఇంకొన్ని సాయి సందేశాలు వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్టుగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంకెక్కడ కూడా ఆలస్యం చేయకుండా వెంటనే స్టార్ట్ చేద్దామండి. బిడ్డ, ఒక పొరపాటు చేస్తున్నావు. ఆ పొరపాటు వల్ల నువ్వు ముందు ముందు చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది బిడ్డ. నీ వాళ్ళని నువ్వు ఎంతగానో బాధ పెడుతున్నావు. అది ఏమాత్రం కూడా నీకు మంచిది కాదమ్మా. నీలో నీకు తెలియకుండా స్వార్థం అనేది ఏర్పడుతుంది తల్లి. అది ఏమాత్రం కూడా నీకు నీ జీవితానికి అది మంచిది కాదు. మీ అమ్మ మీ నాన్నని అయితే నువ్వు ఎంతగానో బాధ పెడుతున్నావు. తల్లి తండ్రిని బాధ పెట్టిన వాళ్ళకి విజయం అన్నది అంత తొందరగా రాదు తల్లి. అందుకే నేను నీకు ముందుగానే హెచ్చరిస్తున్నాను. నువ్వు చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నావు. అవి ఏమాత్రం కూడా మంచిది కాదు. నిన్నే ప్రాణం కన్నా చూసుకుంటున్న వాళ్ళని నువ్వు బాధ పెడుతున్నావు. నీకు ఏదో నువ్వేదో అనుకున్నది అది జరగలేదని కోపం వాళ్ళ మీద చూపిస్తున్నావు. అది ఏమాత్రం కూడా మంచిది కాదు బిడ్డ. ఏదైనా ఆలోచించే ముందు, ఏదైనా నీ కళ్ళ ముందు జరిగేది అది ఎంతవరకు కరెక్టు, అసలు జరిగింది అది ఎందుకు అలా జరిగింది, ఎవరైనా మన గురించి చెప్తున్నది ఏంటి, అసలు ఎందుకు చెప్తున్నారు ఏంటి అనేది ఒక్కసారి ఆలోచించి బిడ్డ. ప్రతి బాధకి పరిష్కారం కోపం కాదమ్మా. కోపంతో ఉండేటప్పుడు మార్గం అనేది నీకు దొరకదు తల్లి. ఆ కోపాన్ని అణిచిపెట్టు. శ్రద్ధ సబురితో ఓర్పు సహనంతో ఉన్నావు అంటే నిదానంగా నువ్వు అనుకున్నది సాధించడానికి నీకు ఒక మార్గం దొరుకుతుంది బిడ్డ. నువ్వు అనుకున్నది సాధించకపోవడానికి, ఆలస్యం అవడానికి కాస్త నీదే నిర్లక్ష్యం. అంతా ఆ దేవుడే చూసుకుంటాడులే అని ఆ దేవుడి పైన భారం వేసేస్తే కాదు బిడ్డ. గాల్లో దీపం వెలిగించి నీదే భారం దేవుడా అంటే కాదు. మీ వంతు మీ ప్రయత్నం మీరు చెయ్యండి. మీ చేతుల్లోంచి చేయి జారిపోతుంది అన్నప్పుడు నన్ను పిలువు బిడ్డ. ఆ క్షణం వెంటనే నేను నిన్ను చూసుకుంటాను. ముందుగా మీ ప్రయత్నం మీరు చెయ్యాలి. అది ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా చెయ్యాలి.
తర్వాత చేద్దాంలే, చేస్తే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, చేస్తే అసలు అవుతుందో లేదో, ఎటువంటి ఆలోచనలు ఏదైనా అవన్నీ కూడా ముందు విడిచిపెట్టు. అవన్నీ విడిచిపెడితేనే నీకు సరైన మార్గం అనేది దొరుకుతుంది. సరైన మార్గం దొరకాలి అంటే నీకు సరైన ఆలోచన అనేది ముందు రావాలి. ఆలోచన రావాలంటే నీ మనసు అనేది నిలకడగా ఉంచుకో. అది కోపం అనేది కాస్త తగ్గించుకుంటే ఇవన్నీ కూడా జరుగుతాయి బిడ్డ. కోపంలో ఒక్క మాట అన్నాము అంటే అన్న మాట తిరిగి వెనక్కి తీసుకోలేము. కానీ ఆ మాట వల్ల ఎదుటి వాళ్ళు మనసు ఎంతో గాయపడుతుంది. దానివల్ల నీకు నష్టమే జరుగుతుంది కానీ ఏమాత్రం కూడా మంచిది కాదు బిడ్డ. నీకు ఎటువంటి కష్టం రాకుండా ఉండడం కోసమే నీకు నేను ముందుగా హెచ్చరిస్తున్నాను. నేనే తెలివిగా ఆలోచిస్తాను, అందరూ కూడా చాలా తెలివి తక్కువగా ఉంటారు, చాలా తెలివి తక్కువగా ఆలోచిస్తారు. నా ఆలోచనలే కరెక్ట్ అయినవి కానీ నాకు ఏది కూడా అనుకున్నది జరగదు అన్న ఇటువంటి ఆలోచనలు ఏది కూడా నీ మనసులోకి రానివ్వకు. కోరిక అనేది స్వార్థం లేని కోరిక అయి ఉండాలి. ఆ స్వార్థం లేని కోరికకి దాన్ని అందుకోవాలి అంటే దారిలో చాలా ఆటంకాలే ఉంటాయి బిడ్డ. అనుకున్న వెంటనే అయిపోవాలంటే అది అసాధ్యం బిడ్డ. ఎందుకంటే నువ్వు కోరుకున్న దాంట్లో స్వార్థం లేనప్పుడు ఖచ్చితంగా అది ఆలస్యం అనేది అవుతూ ఉంటుంది. కాబట్టి అప్పుడే మీరు ధైర్యంగా ఉండాలి, ఓర్పు సహనంతో ఉండాలి, శ్రద్ధ సబూరితో ముందుకు నడుచుకోవాలి. ముందు మీకు వచ్చే కష్టాల్ని చూడటం కాదు బిడ్డ, ఆ కష్టం వెనక ఉన్న సంతోషాన్ని చూడండి. అలా చూసిన వాళ్ళకి ఎదురుగా ఉన్న కష్టాలు కష్టాలుగానే అనిపించదు. కష్టాలు ఉండేటప్పుడే మనిషిలో ఉన్న ధైర్యం ఎంత ఉందనేది తెలుస్తుంది. ఆ కష్టంలోనే తెలుస్తుంది బిడ్డ, మీరు కోరుకున్నది ఎంత స్వచ్ఛమైనదో అనేది మీకే తెలుస్తుంది. ఎటువంటి కష్టం లేకుండా అనుకున్న పని వెంటనే అయిపోయేది జీవితానికి ఆనందం కలిగించదు, మీకు సంతోషం అనేది కలిగించదు బిడ్డ. ఆ సంతోషం కొంతకాలం అనేది ఉంటుంది. మీకు జీవితకాలం కూడా మీరు కోరుకున్నది రావాలి, సంతోషంగా ఉండాలి అంటే దారిలో కొన్ని చికాకులు ఉంటాయి, ఆటంకాలు ఉంటాయి. ఇది మేము చెయ్యలేము అని చేతులెత్తేసే రోజులు వస్తాయి. కానీ అవన్నీ కూడా పట్టించుకోకుండా ముందడుగు వేస్తేనే మీరు అనుకున్నది సాధించగలరు. అది గుర్తుపెట్టుకో బిడ్డ. నువ్వు ఈ సాయి చెప్పే మాటలు గుర్తుపెట్టుకున్నావంటే నీకంత మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుద్దాం. ఓం సాయిరామ్.